చూడండి స్వాములు, ఇట్లా ఈ వర్షంలో వేసి ఏ మొక్క బ్రతుకుతుంది చూడండి ఒకసారి. తోటలో ఇట్లా నీళ్లు నిల్వ ఉంటా ఉన్నవి, మొక్కలు చనిపోతూ ఉన్నవి. రోజు కంటిన్యూగా వర్షాలు కురుస్తూ ఉన్నవి కాబట్టి తోట నాటిన తర్వాత ఏం చేయాలి, నాటక ముందు ఏం చేయాలి అనేది మన వీడియోలో తెలుసుకుందాం. ఫుల్ వీడియో చూడండి.
స్వాములందరికీ నమస్కారాలు. కురుస్తున్న వర్షాలకు మిరప తోటలను ఎలా కాపాడుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు పడితే, ఈ కప్పలు ఒకటే అరుస్తూ ఉన్నవి, వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, సో అందువలన ఆ కప్పలు అరుస్తూ ఉన్నవి. అంటే వర్షం అప్పుడు భలే బాగుంటుంది వాతావరణం అయితే. చాలామంది ఈ పొంగుతున్న వాగులు చెరువుల దగ్గరికి వెళ్ళి ఇంట్రెస్టింగ్గా ఆ చేపలు పడుతూ ఉంటారు కదా, ఆ ఇంట్రెస్టింగ్ వేరనమాట. నేను కూడా అప్పుడప్పుడు వెళ్ళేది. సో అలాంటి వాతావరణము, అలాంటి ప్రశాంతతమైన జీవితము నాకెంతో ఇష్టము. ఫిష్ అంటే చేపలు పట్టడము, అక్కడ ఉండి మనం ఇంకా పడతా ఉంటే ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది కదా. సో అలాంటిది అనమాట. అందరూ అట్లా వేటకి వెళ్ళారనమాట, చేపల వేటకి. చూస్తా వచ్చిన ఇంట్లో బోర్ కొడుతుంది, వర్షం ఆగిందని. ఈ సమయం అన్ని చోట్ల కూడా వర్షం విపరీతంగా కురుస్తూ ఉన్నవి. నేను మిరప తోట చూపెట్టా కదా, సో ఇలాంటి మిరప తోటలు ఉంటే ఏం కాదు. కనిపిస్తుంది కదా గుట్ట, మా యొక్క సరిహద్దు అనమాట. నా పొలంలో ఉండే నేను చెప్తా ఉన్నాను. దయచేసి ఒక వీడియోని నేను ఎందుకు చెప్తా ఉన్నా, ఒక్క 10 నిమిషాలు ఎన్ని పనులున్నా ఒక్క 10 నిమిషాలు స్వామి, దయచేసి లైక్ చేయండి వీడియోని, అలాగే శ్రద్ధగా వినండి. నేనేం చెప్తా ఉన్నాను, అసలు ఏం చెప్పాలనుకుంటా ఉంటున్నాను అనేది. మిరప ధర గురించి చెప్తాను. ఇందులోనే విల్టు రాకుండా మిరప తోట ఎలా కాపాడుకోవాలి, అలాగే ఇప్పుడే ముదురు తోటలు వేసిన నెల నెలన్నర పైరు అంటే వాళ్ళు గింజలే పెట్టేస్తారు, అక్కడే మొలుస్తవి, అందులోనే కొన్ని వీకేస్తారు అనమాట. వాళ్ళ గురించి కూడా తెలుసుకుందాము. పత్తి పంట గురించి కూడా తెలుసుకుందాము. మేజర్గా మిర్చి ధర ఈరోజు ఆగస్టు 28, 2025, సో గురువారము. ఇవాళ ఇంత వర్షం పడుతూ ఉన్నా కూడా ఖమ్మంలో మిర్చి మార్కెట్ మంచి స్పీడ్గా జోరుగా కొనుగోలు అవుతా ఉన్నవి. నాకు తెలిసి ఇక ఈ ధర అయితే తగ్గదని నేను అనుకుంటా ఉంటున్నాను. 15,525 రూపాయలు జెండా చేశారు. పేపర్లలో చూస్తూ ఉన్నాము ధరలు పెరుగుతూ ఉన్నవి, ఆర్టికల్ చూస్తూ ఉన్నాము ధరలు పెరుగుతూ ఉన్నవి. అలాగే స్వామి స్క్రిప్ట్ చేయమాకు, కదిలి మాకు ఫోన్ అట్లా గట్టిగా పట్టుకో. అయితే ధరలు పెరుగుతూ ఉన్నాయని మనం తెలుసుకున్నాము. పెరుగుతుంది స్వామి, పెరుగుతుంది, అదే కదా చెప్పేది. పేపరోడు తెలియకుండా అయితే రాయడు కదా. మేము చెప్తా ఉన్నాము మార్కెట్ ఎలా ఉంది, మార్కెట్ రేట్ ఎలా ఉందని చెప్తా ఉన్నాము. సో మీరు కామెంట్ పెడుతున్నారు, కామెంట్ పెట్టే ముందు ఒకసారి ఆలోచించండి, ఎందుకు పెడతా ఉన్నాము, అసలు ఏం చెప్తా ఉన్నారు అనేది ఆలోచించండి.
మనము మిరప పంటలో ఒక 30 సార్లు స్ప్రేయింగ్ చేస్తాము పైన చివరి దాకా, ఏది మార్చి వరకు చూసుకున్నట్లయితే 18-20 స్ప్రేలతో మిరప పంటను పండియవచ్చు. నేను చెప్తా ఉన్నాను, 20 స్ప్రేలతో నేను పండించి చూపెడతాను, ఎపిసోడ్ వైజ్గా పెడతాను నా పంటలలో. ఇక ధరల విషయం ముందుగా చూద్దాము. 15,525 జెండా చేశారు ఖమ్మంలో. 15,500 రూపాయలు డీలక్స్ కొనుగోలు అవుతా ఉన్నవి. ఏసీల వద్ద మరి కొంచెం పెచ్చబెట్టి కొంటా ఉన్నారు, అంటే సరౌండింగ్లో, ఖమ్మం సరౌండింగ్ ఏసీలలో కూడా. సో బయట ఏసీలలో చూసుకున్నట్లయితే తేజ బెస్ట్లు ఇక డీలక్స్ 15,500, బెస్ట్లు 15,000, 15,200, మీడియం బెస్ట్లు 14,500, 14,600 కొనుగోలు అవుతా ఉన్నవి. పిక్కలు కూడా సో సైజ్ తక్కువ ఉండే కలర్ లేనిది కూడా 14,000 రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. తేజ తాలు విషయానికి వచ్చేసరికి 8,000, 8,500, లాల్కట్ 9,000. అలాగే ఒకటి చెప్తాను స్వామి, ఆరుదల కష్టపడి సంవత్సరం పాటు పండించిన మిరప పంట ఏసీలో పెడితే ఏసీ ఆడక, లేదా ఈ రైతేమో మనం ఏమంటాము కొంచెం మెతకతోటి కానీ తొడియాలు మొత్తం మారిన తర్వాతనే ఏసీలో పెట్టాలి, లేకుంటే ఏసీలో పెట్టకూడదు. ఏసీలో ఆగవు, ఏసీలో ఆగే కాయల వరకే పెట్టుకోవాలి. ఏసీ సరిగా పనిచేయకున్నా, క్వాలిటీ బాగాలేకున్నా మనం ఏసీలో పెడితే మొత్తం బూజులు వచ్చేసి నల్లగైనవి. 15,000 పోవాల్సిన మిరప 7,000కు నేను అమ్ముకున్నాడు ఒక రైతు. దగ్గర దగ్గర 40 క్వింటాలు కళ్ళల్లో నీళ్లు తీసుకుంటా నన్ను అడుగుతా ఉన్నాడు, స్వామి ఇలా అని. నేను అందుకోసమే ఒకసారి ఏసీలో పెట్టిన రైతుల్ని షాంపిల్ చూసుకోమని అడుగుతా ఉన్నాను దయచేసి. అలాగే వినాయక చవితి జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా, రైతులందరికీ అలాగే అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. నిన్న తెలియజేద్దాం అనుకున్నా, నిన్న మనము అటు ఇటు కొంచెం బిజీగా ఉన్నాము, నిన్న చవితి కాబట్టి. సో ఇంకొకటి మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఆర్మూర్లు, షార్కులు, AK-47లు కూడా 12,000 రూపాయల వరకు లావకాయలు కొనుగోలు అవుతూ ఉన్నవి. 341, 334 నాటకాలు ఖమ్మం, గుంటూరు, వరంగల్ 14,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. సీతకాల తాలు, నాటకాల తాలు, ఆర్మూలు, షార్కు తాళ్ళు 3,000 నుంచి 7,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. కాటన్ ధర, పత్తి ధర 7,750, కొత్త పత్తి 7,300 ఇలా కొనుగోలు అవడం జరుగుతుంది. ఇక మిరప పంట సాగు చేసాము, దాన్ని ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వేసిన మొదటి దఫాగా 10-26 వేసుకోమన్నా, అందులో రీజెంట్ బేర్ గుళికలు వేసుకోమన్నా రౌట్ డెవలప్మెంట్ కోసం పిప్రోనిల్ గుళికలు. తర్వాత 10 రోజుల తర్వాత ఆ యొక్క మిరపలో డ్రించింగ్ చేసుకునేవి ఉంటవి. అస్తమానం పైన వేసుడు పైన కొట్టుడు కాదు, ముందు ఏరు బాగుంటే వైరస్ రాదు, ఎలాంటి సమస్యలు రావు. కాబట్టి నేచర్ డిప్ సుమిటోమో వారి మైకోరాజా టెక్నికల్, అలాగే టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది అమృత, లేదా ఎవర్ గోల్డ్ ఎక్స్టెండ్ బేయర్ వాళ్ళది, లేదనుకుంటే ఇన్ఫినిటో, ఇట్లాంటివి వర్షం పడినప్పుడు 1 గంట 2 గంటల టైం ఉన్నా కూడా మొత్తం డ్రించింగ్ చేయించండి, తోట చనిపోకుండా ఉంటుంది. మేజర్ ప్రాబ్లం అది. ఇంకొకటి, నీళ్లు ఎక్కడా కూడా స్టోర్ అవ్వద్దు. పైన పడ్డ నీళ్ళంతా కూడా కిందకి వెళ్ళిపోవాలి. గుంటగాన గొర్రు తోలిన తర్వాత ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఎక్కడా కూడా నీళ్లు నిల్వ ఉంచకూడదు మిరప పంటలలో. తర్వాత వర్షం పడుతున్న సమయంలో కాంప్లెక్స్ ఎరువు కట్టలు వేసుకోకూడదు, వేయకూడదు, తీసుకోదు కూడా, మొక్క గ్రహించదు. నెక్స్ట్ పైన స్ప్రేయింగ్లో ఫంగిసైడ్, తెగుళ్ళ మందులే కొట్టుకోవాలి. తెగుళ్ళ మందులు కొట్టుకోండి. దోమకి ఏదైనా ప్రైడ్ లాంటివి ఫస్ట్ 2 దఫాలు మనం పెట్టాము. ఒకటి చెప్పడం మర్చిపోయాను, నిన్న నాగర్కర్నూలు ఏరియా నుంచి నాకు ఒక ఫార్మర్ ఫోన్ చేసిండు. నేను చెప్పే టెక్నికలే పాస్మేట్ కోల్ పాస్ చెప్పా. పాస్మేట్లో ఇథియాన్ ఉంటుంది, కోల్ పాస్లో ఇథియాన్ ప్లస్ సైపర్మిత్రిన్ ఉంటుంది. అవి టెక్నికల్ చెప్తా ఉన్నా వే మందులను అడుగుతా ఉన్నారు. స్వామి మీరు ఇట్లాంటివి వాడేదో, సారీ, ఆ స్వామి ఏదో వేరే మందులు ఇస్తా ఉన్నారంట, ఆ మందులు ఇస్తే ఆ మిరప పంటలు పండవు స్వామి అని చెప్పా. సో టెక్నికల్ కూడా తెలియకుండా అట్లా పెట్టి అమ్ముతా ఉన్నారన్నమాట. ఈ టెక్నికల్ దేనికి పనిచేస్తుంది? ఇదే టెక్నికల్ నేను చెప్తా ఉన్నాను స్వామి, నేను చెప్పే మందులే వాడమని చెప్పట్లేదు. నేను చెప్పాలనుకుంటే అన్నీ ఉన్నాయి నా దగ్గర, చెప్పవచ్చు. నేను ఒక టెక్నికల్ చెప్తా ఉన్నా. ఈ టెక్నికల్ ఎక్కడ దొరుకుతుంది? అదే టెక్నికల్ ఏదైనా కంపెనీ, పెద్ద కంపెనీ, ఎంఎన్సీ కంపెనీలో చూడండి. నేను ఈ టెక్నికల్ చెప్తా ఉన్నా ప్రతిరోజు వీడియోలో టెక్నికల్, ఈ టెక్నికల్ ఇమ్మనండి. టెక్నికల్ తెలియకుండా మందులు అమ్ముతా ఉన్నారు. సో గుర్తుపెట్టుకోండి, ఇది దేనికి పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది, ఒక మందు స్ప్రే చేస్తూ ఉన్నాము, దేనికి దేనికి పనిచేస్తూ ఉన్నది, అది అన్నీ తెలుసుకోండి. అలాగే కాటన్లో ఆదోని, గద్వాల, ఎమ్మిగనూరులో 8 సార్లు పత్తి పంటలో మందులు స్ప్రే చేశారు. అయినా వాళ్ళ పత్తి పంటలు రికవరీ కాలే. నేను ఒక ఫార్మర్ ఆడియో కూడా పెడతాను. ఒక ఫార్మర్ ఫోన్ చేసి అంటా ఉన్నాడు, అన్న నేను స్వామి 8 సార్లు మందులు కొట్టా, అయినా ఈ నల్లులు పేలు పోలే, నువ్వు చెప్పిన అకిరాన్ తోటి అన్నీ పోయినాయి స్వామి అన్నాడు. అదేదో ముందే కొట్టుకుంటే అయిపోయేది కదా. 1-2 సార్లు మా ఏరియాలలో కొట్టుకోవడం, 1-2 సార్లు పత్తిలో కొట్టుకుంటారు, కానీ 8 సార్లు 9 సార్లు ఎవ్వరు కొట్టరు కూడా. మా అంటే 3 సార్లు కొట్టుకుంటారు మా దగ్గర, మా ఏరియాలలో, అంతే స్వామి. ఇది ఇంకా తెలియని వ్యక్తులు చాలామంది రైతులు ఉన్నారు, ఎన్నో చెప్పాలనుకుంటా ఉన్నాను. సో చెప్పే సమయం లేదు, అందుకోసం ఆపేస్తా ఉన్నాను. వర్షం పడుతుంది, వర్షంలో మిరప తోటలు ఓర్పులు వేసుకున్న తోట వచ్చినట్టు మీ వర్షంలో వేసుకున్న తోట రాదు. నేను వేసుకున్నాను, నేను వేసుకుని గుంటగా కూడా తోలాను. దాన్ని ఫస్ట్ స్ప్రే ఏం చేయాలి, 10 రోజుల తర్వాత చేస్తాను. అలాగే కింద డ్రించింగ్ చేపిస్తా ఇప్పుడు, అమృత కానీ లేదా నేచర్ డిప్ కానీ ఇట్లాంటివి ఇన్ఫినిటో కానీ డ్రించింగ్ చేపిస్తా మొదలలో ఓర్పు ఇచ్చిన తర్వాత. సో ఇంకా కాటన్ బాగుంటే కనుక 1-2 స్ప్రేలు చేసుకోండి. కాటన్ ప్రైస్ కూడా 7,700 ఉంది కాబట్టి చూసుకోండి. వర్షం పడతా ఉంది, వాగుల దగ్గర, డొంకల దగ్గర, చెరువుల దగ్గర వెళ్ళమాకండి. మనం చూస్తూ ఉన్నాము వాగులలో డొంకలలో కొట్టుకొని పోయి చేపలు కానీ అటని ఇటని. సో దయచేసి అలాగే కామారెడ్డి మెదక్ ఏరియాలలో బాగా విజృంభిస్తూ ఉన్నది. బయట పొలాలలో వెళ్ళినా కూడా చూసుకొని వెళ్ళండి. పోతుంది కదా అని బండి ఆ కాలువలోంచి తీసుకెళ్ళమాకండి. కరెంట్ తీగలు తెగి పడతా ఉన్నవి, జాగ్రత్త. షార్ట్ సర్క్యూట్ అవుతుంది లేదా ఏదైనా ఎర్త్ వస్తుంది, చూసుకుని దయచేసి చూడండి. ఇంకేమైనా డౌట్ ఉంటే మంచి, నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, అలాగే ఎవరిని బాధ పెట్టే విషయాలు అయితే చెప్పట్లేదు స్వామి. నేను నా పంట పొలంలో చేసుకుంటా, రోజు వస్తా, ఎర్లీ మార్నింగ్ చూస్తా ఏ ప్రాబ్లం ఉంది, సో ఇది ఉంది, దీనికి ఏం కొట్టాలనే ఆలోచన అంతే స్వామి. ఇదే నా యొక్క తపన. 6 సంవత్సరాల నుంచి మనం ఛానల్ రన్ చేస్తూ ఉన్నాము. 6 సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్న ప్రతి ఫార్మర్కి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉంటున్నాను. సో బై స్వాములు.